Hi friends, welcome to free earn. ఈరోజు వచ్చి మనం ఏం తెలుసుకుందాం అనుకుంటే మీకు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా ఆఫర్స్ ఉన్నాయి, మీరు వీడియో పూర్తిగా చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీరు వచ్చి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఎన్నో వీడియోలు చేయాలనిపిస్తుంది నాకు కూడా. ఫస్ట్ వచ్చి మనం బైనాన్స్లో నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ని మీరు క్లిక్ చేస్తే ఇలా అవుతుంది. లేకపోతే telegram ఛానల్లో కానీ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడికన్నా వెళ్ళి మీరు దీన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈడ మీకు ఇక్కడ కనపడిస్తుంది కదా బైనాన్స్ ఐడి, ఇది వచ్చి మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ది ఎవరిదైనా ఉన్న ఐడి తీసుకోండి, లేకపోతే నేనే వీడియో కింద నా కామెంట్ సెక్షన్లో నా ఐడి ఇస్తాను, దానికన్నా సెండ్ చేయండి. నేను మళ్ళీ మీకు కామెంట్ సెక్షన్లో మీరు రాయండి, మీకు మళ్ళీ నేను రిటర్న్ సెండ్ చేస్తానన్నమాట. ఇది గుర్తుంచుకోండి, మీరు సెండ్ చేసిన దాన్ని నేను మళ్ళీ మీకు సెండ్ చేస్తాను, అది మీకు బెనిఫిట్ అనమాట. ఇక్కడ ఐడి ఎంటర్ చేయాల్సి ఉంటుంది మీకు తెలిసిన వాళ్ళది. నేను వచ్చి అంటే నాతో ఇప్పుడు ఎవరు ఐడి లేదు కాబట్టి నేను ఇంతకుముందు ఎవరికన్నా పంపించింటా చూడి వాళ్ళది ఒక ఉంటుందన్నమాట. వాళ్ళకి నేను ఫస్ట్ సెండ్ చేసి చూపిస్తాను మీకు రివార్డ్ వస్తుంది ఎలా వస్తుందో. సెండ్ గెట్ రివార్డ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కన్ఫామ్ నొక్కాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇట్లా వెరిఫికేషన్ ఉంటుంది, ఫింగర్ ప్రింట్ పెట్టుకుంటే ఫింగర్ ప్రింట్, పిన్ ఉంటే పిన్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది మనము. ఇట్లా సెండ్ అయిన వెంటనే మనకు రివార్డ్ అనేది వస్తుంది. చూడండి, నాకు 100 వచ్చాయి. ఇది వచ్చి మనకు ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉండే వాళ్ళకి సెండ్ చేస్తే 100 ఇంతే వస్తుంది. అది కాకుండా మనం వచ్చి ఇక్కడ బైనాన్స్ అని ఉంది కదా, ఇక్కడ ఆఫర్ ఇది క్లిక్ చేస్తే వీళ్ళకి పోతుంది. ఇక్కడ ఫ్రెండ్స్ మీద క్లిక్ చేస్తే మనం బైనాన్స్ ఐడి అని ఉంటుంది కదా, అక్కడ మనం ఐడి ఎంటర్ చేసి సెండ్ చేసి ఎక్కువ వస్తుంది అనమాట. అది ఎలా ఎంత వచ్చిందో మీకు నేను చూపిస్తాను. అదే వచ్చి ఎక్కడ చూడాలి, మనం ఎవరికి సెండ్ చేసాము ఎంత అని ఎక్కడ చూడాలో అది కానీ క్లియర్గా చూపిస్తాను. బైనాన్స్లో బ్యాక్ రండి, ఈడ కింద వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఫండింగ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పే అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ ట్రాన్స్ఫర్ కింద చూపిస్తుంది కదా, అక్కడ చూడండి రివార్డ్ ఎంత వచ్చినా ఏమని అన్నీ క్లియర్గా చూపిస్తుంది. ఇక్కడ చూడండి రివార్డ్ వచ్చి నేను మామూలుగా సెండ్ చేసినప్పుడు, మామూలుగా అంటే మనం బైనాన్స్ ఐడి కాకుండా మామూలుగా సెండ్ చేసినప్పుడు వాళ్ళు అటు చూపించిన వాళ్ళకి సెండ్ చేసినప్పుడు తక్కువ వచ్చింది, 100 వచ్చింది, 100 BONK వచ్చింది. తర్వాత వచ్చి మళ్ళీ అట్లే సెండ్ చేసినప్పుడు ఇంతకుముందు 100 చూడండి 1019, 1019, 119 ఇలా వచ్చింది. 119 సారీ గైస్ 119 ఇట్లా వచ్చింది చూడండి, 91 ఇట్లా వచ్చినాయి. కానీ నేను ఐడి ఉపయోగించి సెండ్ చేసినప్పుడు 800 కాయిన్స్ వచ్చినాయి, 800 కాయిన్స్ వచ్చినాయి friends. Only Binance ID send చేసినప్పుడే 800 కాయిన్స్ వచ్చినాయి. అంటే మనకు చూసుకోండి, వాళ్ళకి సెండ్ చేసినప్పుడు తక్కువ వస్తుంది వాళ్ళు చూపించిన ఆడ చూపించిన దానికి. కానీ మనము మన ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళ ఐడి తీసుకొని సెండ్ చేసినప్పుడు ఎక్కువ రివార్డ్ అనేది ఇస్తుంది. ఈ రివార్డ్ వాల్యూ కానీ మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. మనం బ్యాక్ వస్తున్నాం చూడండి, నేను చూడండి 100 కొడతాను. 100 కొట్టినప్పుడు ఎంత ఉంది, మనం ఎంత సెండ్ చేస్తున్నాం, 0.001 USDTనే కదా, దానికి తగ్గట్టే వచ్చింది. మనం 0.001 USDT send చేసిన చూడండి మనకి 0.008 వస్తుంది. అంటే 8% అంటే 8x వస్తుంది అనమాట, ఎక్కువ వస్తుంది అనమాట. అలాగనమాట. అందుకోసమే నేను కింద వీడియో కిందగా అంటే వీడియో కింద నేను కామెంట్ సెక్షన్లో నా ఐడిని యూజ్ చేయండి, ఐడిని సెండ్ చేస్తాను, దాన్ని యూజ్ చేసి మీరు సెండ్ చేయండి. మీరు ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను సెండ్ చేశాను మీకు అని, నేను దాన్ని మీకు రిటర్న్ సెండ్ చేస్తాను అనమాట. మీ ఐడి ఎక్కడ పెట్టండి. ఇది వచ్చి మనం వచ్చి ఈరోజు ఒకటే ఆఫర్ ఉంది, ఇది ఓన్లీ 24 అవర్స్ ఒకటే ఆఫర్ ఉంది, దానికే తొందరగా క్లెయిమ్ చేసుకోండి మీరు. అలాగే ఎవరెవరు సెండ్ చేశారో నేను సెండ్ చేశానని మీ ఐడి ఆడ సెండ్ చేయండి, నేను వాళ్ళకి రిటర్న్ సెండ్ చేస్తాను. ఇది మీకు బెనిఫిటే. అలాగే ఫ్రెండ్స్ మరికొన్ని తెలుసుకుందాం ఈ వీడియోలో మనం.
అలాగే ట్రాన్ మైనింగ్ అనమాట. ట్రాన్ మైనింగ్ బాట్ ఇది వర్క్ అవుతుంది. ఇది కానీ విత్డ్రా ఇస్తుంది. దీని లింక్ కానీ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో సెండ్ చేస్తాను, దాన్ని కానీ మీరు క్లెయిమ్ చేసుకోండి. డైలీ బోనస్ అనేది ఉంటుంది. బోనస్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి డైలీ బోనస్ వస్తుంది కదా, దాన్ని ఫాసిట్ పేకి ఇంతకుముందు చేసిన వాళ్ళకి ఎలా స్టెప్ బై స్టెప్ చేయాలో తెలుస్తుంది. డైలీ బోనస్ రివార్డ్ వచ్చి 0.401 వస్తుంది అనమాట. ఈడొచ్చి జాయిన్ కావాల్సి ఉంటుంది. ఛానల్ అన్నిట్లో జాయిన్ అయిన తర్వాత జాయిన్ అని కింద నొక్కితే జాయిన్ అయిపోతుంది. జాయిన్ అయిన తర్వాత మనం డైలీ బోనస్ మీద క్లిక్ చేసి బోనస్ అనేది ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇది కానీ వీడియో కింద లింక్ ఇస్తాను, దీన్ని కానీ ఫాలో కాండి. ఇది ఫాసిట్ పేక్ అనమాట. ఫాసిట్ పే జీమెయిల్ వచ్చి ఈడ ఎంటర్ చేస్తే మనకు పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా ఫాసిట్ పేకి రిసీవ్ అవుతుంది అనమాట విత్ ఇన్ సెకండ్స్లో. అలాగే మనకి BNB sorry guys BTC bot అనమాట. ఇది కానీ మనకి BTCని ఎర్న్ చేసుకోవచ్చు మనము. డైలీ బోనస్ మీద క్లిక్ చేసి ఇప్పుడు ఆ టయానికి అయితే బోనస్ క్లిక్ చేసావో అదే టయానికి బోనస్ తీసుకోవచ్చు మళ్ళీ టుమారో అనమాట. అది కాకుండా దీంట్లో ఎర్న్ మోర్ క్లిక్ చేస్తే ఇట్లా టేక్స్ 10 వస్తాయన్నమాట. ఫస్ట్ దాని మీద క్లిక్ చేసి ఇలా క్లిక్ చేయండి. వీడియో మీద క్లిక్ చేసి మీరు చూడాల్సిన పని కానీ లేదు, ఓన్లీ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత అంటే కొంచెంసేపు టైం అయిన తర్వాత 2 minutes 3 minutes అట్లా అయిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ క్లిక్ చేయండి, కన్ఫర్మ్ అయిపోతుంది అనమాట. ఇలా ఆల్రెడీ నేను తీసుకున్నా కాబట్టి నాకు ఇలా చెప్తుంది. ఓన్లీ ఇది 10 టైమ్స్ ఒకటే, అంటే డైలీ రాదనమాట, ఒక్కసారి తీసుకోగలం. ఇది ఎంత వస్తుందంటే మొత్తం ఒక్కసారి మనం ఒక టేక్ వచ్చి మనకి ఇక్కడ చూడండి నేను ఎలా తీసుకున్నానో. ఫస్ట్ టేక్ 0.702 BTC coin అనేది మనకి రిసీవ్ అవుతుంది అనమాట. ప్రతి టేక్కి వచ్చి మీరు తర్వాత డైలీ బోనస్ వచ్చి 0.701 అనమాట డైలీ బోనస్ వస్తుంది BTC coin ఇది. ఇలాగే మనం 10 టైమ్స్ క్లెయిమ్ చేసిన తర్వాత బ్యాక్ వచ్చి బ్యాక్ బటన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత బ్యాలెన్స్ చెక్ చేసుకోండి ఎంత ఉందో. బ్యాలెన్స్ చెక్ చేసుకున్న తర్వాత ఈడ జీమెయిల్ ఎంటర్ చేయండి. ఈడ క్లిక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేస్తే మీకు జీమెయిల్ ఇవ్వండి అని అడుగుతుంది. మీరు ఇక్కడ జీమెయిల్ ఎంటర్ చేయండి. మీ ఫాసిట్ పేది జీమెయిల్ ఎంటర్ చేసి సెండ్ చేయండి. అది సక్సెస్ఫుల్గా తీసుకుంటుంది అనమాట. తీసుకుంటున్న తర్వాత విత్డ్రా మీద క్లిక్ చేయండి. ఇలాగనమాట. విత్డ్రా మీద క్లిక్ చేస్తే ఈడ your balance ఎంత ఉందో ఇక్కడ చూపిస్తుంది. మీరు దాని మీద ఇలా క్లిక్ చేస్తే క్లిక్ చేసిన వెంటనే మీకు ఇది ఎంటర్ చేయొచ్చు. మీరు వచ్చి ఈ 1 తీసేయండి. 1 తీసేసి 0.602ని సెండ్ చేసుకోండి. ఎందుకంటే ఈ 1 పెట్టినామనుకో విత్డ్రా సక్సెస్ కాదనమాట. నేను అలా ట్రై చేశాను చూడండి, మీకు అది కానీ చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ ఎంత పెట్టాను, 0.6021 పెట్టాను కదా, ఇక్కడ పెట్టాను. అది ఫెయిల్ అయిందనమాట, ఇన్సక్సెస్ఫుల్ బ్యాలెన్స్ అని వచ్చింది. తర్వాత వచ్చి నేను మళ్ళీ విత్డ్రా సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎంత పెట్టాను చూడండి, 0.602నే పెట్టాను. అప్పుడు సక్సెస్ అయిందనమాట. నాకు సక్సెస్ అయింది. అప్పుడు సక్సెస్ అయింది. ఇది ఇన్స్టాంట్గా పేమెంట్ నాకు ఫాసిట్ పేకి యాడ్ అయింది. అది కానీ మీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి, మీకు చూపిస్తా ఇప్పుడు నేను. ఇక్కడ చూడండి, నాకు యాడ్ అయింది, ఇన్స్టాంట్గా యాడ్ అయింది ఫ్రెండ్స్, ఇన్స్టాంట్గా యాడ్ అయింది. దీని వాల్యూ కానీ ఎంత ఉందో ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట ఫాసిట్ పేలో. నేను ఈరోజు ఒక్క పేమెంటే తీసుకున్నా కదా, అది BTC కాయినే తీసుకున్నాను. 0.0159 దీని వాల్యూ అనమాట ఇక్కడ చూపిస్తుంది. అలాగే మీ ఇంకొక ఆఫర్ ఉంది, ఇంకొక ఆఫర్ చూద్దాం మనము. మీరు నా telegram channel జాయిన్ అయితే మీకు ఆల్రెడీ అప్డేట్స్ అన్నీ ఉంటాయి ముందే. ఇక్కడ దీన్ని కానీ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, అక్కడికి కానీ వెళ్ళి క్లిక్ చేయండి. లేకపోతే నా telegram channel ఉంటుంది, దాని వచ్చి క్లిక్ చేయండి. దీనికి వచ్చి మనకి PEPE కాయిన్స్ అనేది వస్తాయి, 1000 PEPE కాయిన్స్. ఇట్లా గో టు యాప్ అని క్లిక్ చేయాలి. ఇలా స్టార్ట్ కింద పోయి ఇట్లా క్లెయిమ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ క్లెయిమ్ చేశాను, మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ క్లెయిమ్ చేస్తున్నాను. టుడే ఈరోజే 2 సార్లు నేను తీసుకుంటున్నాను. మీకు 2 సార్లు వస్తే ట్రై చేయండి, లేకపోతే ఒక్కసారి అన్నా ట్రై చేయండి. ఇలా అనమాట. డైలీ ఉంది, ఇది డైలీ అనేది ఉంది.
చూడండి, మీరు తొందరగా క్లెయిమ్ చేసుకోవాలి. లిమిటెడ్ రివార్డ్ అనేవి ఉంటాయి కొన్ని, దానికోసమే లిమిటెడ్ రివార్డ్ అనేది ఉంటుంది. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే వీడియోని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. మీరు అది కాక నా telegram ఛానల్లో జాయిన్ అయితే మీకు నేను వచ్చి బీటీ రెడ్ ప్యాకెట్స్ కోడ్స్ కానీ నేను సెండ్ చేస్తూ ఉంటాను. telegram ఛానల్లో జాయిన్ కాండి. ఎక్కువ మంది జాయిన్ అయితే నేను మినిట్ టు మినిట్ అప్డేట్ కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నా దాంట్లో ఎవరు జాయిన్ కాలేరు ఇంకా telegram ఛానల్లోన. అలాగే ఇంకొక ఆఫర్ కానీ ఉంది ఫ్రెండ్స్, ఇంకొక ఆఫర్ కానీ ఉంది, అది కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు నేను. దీంట్లో కానీ ఫ్రెండ్స్ మనము ఇది కానీ ఇది వచ్చి మైన్ PEPE coin అనమాట. దీని మీద గెట్ స్టార్ట్ కొట్టి జీమెయిల్ ఇది లింక్ అనేది నేను ఇస్తాను. దీని మీద లింక్ ద్వారా వెళ్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఫాసిట్ పేది మీరు జీమెయిల్ ఇచ్చి జాయిన్ కాండి. నేను ఇప్పుడు విత్డ్రా పెట్టి చూపిస్తున్నాను. 5 ఉన్నాయి కదా, 5 కాయిన్స్ విత్డ్రా పెడుతున్నాను. పెండింగ్లో పడింది గైస్. మనం వేరే ఇలాగే వేరేది చేసి చూపిస్తాను నీకు. నేను USDT click చేస్తున్నాను. స్టార్ట్ మీద క్లిక్ చేస్తాను. దీంట్లో పెండింగ్ పెడితే మళ్ళీ రిసీవ్ కావు ఫ్రెండ్స్, అదొక ప్రాబ్లం ఉంది వీటి అన్నిట్లోన. మైనింగ్ వెబ్సైట్లో పెండింగ్ పడితే మనకి ఇంకా రిసీవ్ కాదని లెక్క అది. నేను ఇది ఇంతకు ముందుగానే విత్డ్రా తీసుకున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇది కాదనుకుంటున్నా, విత్డ్రా తీసుకుంది. ఒక్క నిమిషం TON coin చూస్తాను. ఇది కానీ కాదు ఫ్రెండ్స్, ఒక్కసారి 1 మినిట్ గైస్, నేను ఏది విత్డ్రా తీసుకున్నానో అది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను TRX అనేది విత్డ్రా తీసుకున్నాను. 0.502 అనేది నేను TRX నిన్న విత్డ్రా తీసుకున్నాను. ఇది TRX అనేది నేను విత్డ్రా తీసుకున్నాను. మళ్ళీ ఇది విత్డ్రా ఇస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఇవి ఎందుకంటే గైస్ ఒక 10 డేస్ అలా వర్క్ అవుతాయి, తర్వాత వర్క్ కావన్నమాట. అందుకోసమే ఇవి ఇస్తున్నాయో లేదో మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ప్రతిసారి.
17 ఉంది కదా, నేను క్లిక్ చేస్తున్నాను చూడండి, నాకు సక్సెస్ అయింది. ఇది కానీ పెప్పే కాయిన్ వేయలేదు కదా, ఇప్పుడు ఇది ఇచ్చింది చూడండి. TRX అనేది విత్డ్రా అనేది ఇచ్చింది. 0.00017 అనేది నేను తీసుకున్నాను అనమాట. చూడండి 17 తీసుకున్నా కదా. ఇది రిసీవ్ అయిందో లేదో మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం ఇక్కడ చెక్ చేసాం రిసీవ్ అయిందో లేదో. చూడండి గైస్, ఇక్కడ నంబర్ అనేది మారింది, అప్పుడే 2 అని పడింది కదా, అంటే రిసీవ్ అయిందనే. ఇంతకుముందు BTC ఒకటే తీసుకున్నాం కదా, చూడండి రిసీవ్ అయింది ఫ్రెండ్స్. ఇది కానీ నేను వీడియో కింద లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, లింక్ ద్వారా వెళ్ళి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక లింక్ ద్వారా వెళ్ళి మీరు ఓపెన్ చేయగానే ప్రతి దాంట్లో జాయిన్ కాండి. ఇప్పుడు దీన్ని ట్రాన్ ఓపెన్ చేయండి, మీ జీమెయిల్ ఇవ్వండి, జాయిన్ కాండి. అలాగే BNB open చేయండి, దాంట్లో జీమెయిల్ ఇవ్వండి, faucet pay website Gmail enter చేయండి, జాయిన్ కాండి. ఇలాగే ప్రతిదీ పెప్పే కాయిన్ ఓపెన్ చేయండి, అన్నిట్లో జాయిన్ కాండి, జాయిన్ కాండి ఫ్రెండ్స్. మీకు అన్నిట్లో జాయిన్ అయితే మీకు ఏదన్నా కానీ కొన్ని పెండింగ్ పడినవి రావు, పెండింగ్ పడుకోకుండా కొన్ని సక్సెస్ఫుల్గా విత్డ్రా అవుతున్నాయి. ఇది విత్డ్రా పెట్టి చూపిస్తాను, అవుతుందో లేదో చెక్ చేద్దాం మనం. ఇది వచ్చి BTC coin, sorry friends, ఇది USDT coin అనమాట. ఇది కానీ పెండింగ్లో పడింది, పెప్పే కాయిన్ పెండింగ్లో పడింది, ఇది పెండింగ్లో పడింది. TRX withdraw ఇచ్చింది అనమాట మనకి. ఇది ట్రాన్ ఇస్తుందో లేదో చూస్తాము. ఒకసారి పెండింగ్లో పడినా ఇంకోసారి ట్రై చేయండి, అప్పుడు విత్డ్రా అనేది ఇస్తుంది. పెండింగ్లో పడింది మాత్రం మనకి రిసీవ్ కాదనమాట. నేను చెప్పేది ప్రతి ఒక్కటి మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇది సక్సెస్ అయింది చూడండి గైస్, ట్రాన్ సక్సెస్ అయింది, TRX success అయింది, ఇవి రెండు సక్సెస్ అయినాయి. మనం ఇప్పుడు డాగీ కాయిన్ చూద్దాము సక్సెస్ అవుతుందో లేదో. 0002 ఉంది కదా, 0.0002 ఎంటర్ చేశాను నేను. ఇది కానీ పెండింగ్లో పడింది గైస్, ఇది కానీ పెండింగ్లోనే పడింది. దీంట్లో వచ్చి రెండు వర్క్ అవుతున్నాయి, ట్రాను TRX. మనం BNB check చేయలేదు కదా, BNB check చేస్తున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే నేను చెప్పేది మీరు నేను సరిగ్గా చెప్పకపోతే మీరు కామెంట్ చేయండి, మీరు ఇలా చెప్తున్నారో మాకు అర్థం కావడం లేదని. నేను చెప్పే విధానాన్ని మార్చుకుంటాను, ఎందుకంటే నేను కానీ వీడియోలు రీసెంట్గానే స్టార్ట్ చేశాను చేయడం, నాకు కానీ ఇంకా నేర్చుకుంటున్నా కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటివి మరెన్నో వీడియోలు నేను చేయగలుగుతాను. మీ సపోర్ట్ ఉండాలి. ఇది కానీ ఫెయిల్ అయ్యింది గైస్. BTC చూద్దాం మనము. 0.680. ఈడ అమౌంట్ చూపించలేదు గైస్, చూపించడం లేదు. ఇది ఇవన్నీ అయిపోయినాయి కదా. మీకు ఏదైతే విత్డ్రా ఇస్తుందో అది మీరు ఎర్న్ చేసుకోండి. TRX Tron రెండు ఇస్తున్నాయి కాబట్టి ఈ రెండు ఎర్న్ చేయండి. ఇది కానీ లింక్ వచ్చి నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతానన్నమాట, దాని ద్వారా వెళ్ళండి. అలాగే telegram channel జాయిన్ అయితే మీకు అనేది తొందరగా రిసీవ్ అవుతుందన్నమాట. వీడియో లెంతీగా ఉన్నా పూర్తిగా చూసి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి గైస్. బాయ్.